హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అందరికీ హ్యాపీ సంక్రాంతి. లేట్గా విష్ చేస్తున్నందుకు సారీ. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? మా ఇంట్లో అయితే మేము సకినాలు చేస్తున్నాం. కంప్లీట్ ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. వీడియో అంతా ఆడియోను పెడితే బాగుండదని చెప్పేసి నేను నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక్కడ మా ఇంట్లో మేము సకినాలు ఎలా చేస్తున్నాము అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి మేము 1 కేజీ బియ్యంని ముందు రోజే నానబెట్టేసుకోవాలన్నమాట. నైట్ పడుకునే ముందు నానబెట్టుకొని మార్నింగ్ లేచాక వడగట్టుకొని ఒక కాటన్ క్లాత్లో వడగట్టుకొని వాటర్ అంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మన ఇంట్లో గ్రైండర్ ఉంటే పర్లేదు, గ్రైండర్లో చేసుకోవచ్చు. లేదంటే మనం బయట గ్రైండ్ చేసే వాళ్ళకి ఇస్తే ఎంత బాగా చేసిస్తారంటే మంచిగా పట్టిస్తారనమాట. పిండి ఆడిచ్చి ఇస్తారు. దాని తర్వాత మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం ఆ పిండిని ఒక బగోన్లో వేసేసుకొని కొంచెం నువ్వులు, అట్లనే వాము, కొంచెం ఉప్పు, మన టేస్ట్కి సరిపడినంత అంతా వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏం చేయాలంటే ఒక చాప, మన ఇంట్లో ఉండే చాప ఏదైతే ఉంటుందో అది వేసేసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలన్నమాట. మేమైతే ఇక్కడ శారీ వేస్తున్నాము. మీ దగ్గర దానికి రిలేటెడ్ ఏదైనా శారీస్ ఉన్నా లేకపోతే క్లాత్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కాటన్ క్లాత్ ఎందుకు వేసుకున్నామంటే మన పిండిలో ఏదైతే వాటర్ ఉందో అది ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పేసి మేము ఇక్కడ కాటన్ క్లాత్ అయితే వేసేసామన్నమాట. అండ్ ఇక్కడ మేము మా ఇంట్లో అయితే సకినాలు చేయడం ఎవ్వరికీ రాదనమాట. మేము మా వదినని పిలిపించి చేపించాము. ఎప్పుడైనా సకినాలు చేసేటప్పుడు ఏంటంటే గౌరమ్మని చేసి గౌరమ్మని పెట్టిన తర్వాతనే మనకు సకినాలు చుడతారనమాట. నాకు కూడా తెలీదు దాని బిహైండ్ రీజన్ ఏముందో నాకైతే తెలీదు. నేను నెక్స్ట్ టైం తప్పకుండా అది కనుక్కొని అండ్ నేను తెలుసుకొని మీ అందరితో షేర్ చేసుకుంటాను యూట్యూబ్లో. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎక్స్ప్లోర్ అవ్వడమే కాకుండా నేను మీకు నేర్పిస్తున్నాను అండ్ ఆల్సో నేను నేర్చుకుంటున్నాను. నాకు తెలియని విషయాలు ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి అనే ఆ యొక్క ప్రోత్సాహం అయితే నాకు వచ్చిందనమాట. అట్లీస్ట్ కొంచెమైనా పార్టిసిపేట్ చేయాలి, దేంట్లో అయినా అన్నీ వచ్చి ఉండాలి అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ ఆల్సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే గౌరమ్మని అయితే అక్కడ పెట్టేశాము. పెట్టిన తర్వాత అండ్ ఇక్కడ చాలా డౌట్స్ ఉంటాయి మనకి, పిండి ఎలా కలుపుకోవాలి, ఏం చేయాలని చెప్పేసి. మనం నార్మల్గా అనమాట, ఎక్కువ లూజ్గా కలుపుకోవద్దు, నార్మల్గా కలుపుకోవాలి. ఆబ్వియస్లీ మనం ఫస్ట్ చేసింది అది ఎట్లయినా పోతుంది కదా, మిస్టేక్ అవుతూనే ఉంటుంది. సో ఇక్కడ కూడా మా వదినకి అంతే అయిందనమాట. సో ఫైనల్లీ ఇంకేం చేసామంటే అదైతే పిండితో అయితే మేము చేసేసాము. మంచిగా అయితే ఇట్లా చుట్లు చుట్లు వేసుకున్నాము.
చాలా మంచిగా అనిపించింది. అండ్ ఆల్సో మీ ఇంట్లో మీరు సంక్రాంతికి ఏవేవి చేసుకున్నారు అప్పలు నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. మేము మా ఇంట్లో అయితే సకినాలు, హర్షలు, నాటుకోడి కూర ఇవన్నీ మా మమ్మీ వాళ్ళు చేశారనమాట. మా డాడీ వచ్చేసి ఎవ్రీ ఫెస్టివల్కి ఎవరినై లైక్ మా అత్త వాళ్ళని చుట్టాలందరినీ పిలుస్తారనమాట. ఇద్దరు మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ కానీ, ఇద్దరు మా నాన్నమ్మ వాళ్ళ సైడ్ కానీ ఎవరినైనా ఒకళ్ళనైతే తప్పకుండా పిలుస్తారు. ఈసారి వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, మా బావలు, మా అత్తయ్యలు, అన్న, వదినలు అందరూ వచ్చారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈసారి నేను మిస్ అయింది ఏంటంటే కైట్స్ ఎగరేయడం. నాకు ఈసారి ఆఫీస్ ఉంది కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళిపోయినా. నేను అస్సలు ఏది ఎంజాయ్ చేయలేదన్నమాట. నాకు ఫెస్టివల్ లాగా కూడా అనిపించలేదు. నేను అండ్ ఆల్సో ఇంకొక థింగ్ ఏంటంటే ఫెస్టివల్లో నేను కంప్లీట్గా అసలు నేను ట్రెడిషనల్ అటైరే వేసుకోలేదన్నమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళేదానికి ఇంకేముంది, ఎవ్వరు రారు. ఇంకా హైదరాబాద్లో వచ్చేసి రోడ్లన్నీ చాలా ఖాళీ అనమాట. అసలు పండగ రోజు అసలు దారుణం ఏంటంటే ప్రతి ఒక్క బస్ స్టాండ్లో సంక్రాంతికి ముందు అసలు బస్సెస్ ఏవి దొరకలేదు. అండ్ ఇంకొకటి మస్తు ట్రాఫిక్ అనమాట. మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పటికి కార్లో ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండే. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే చాలా ట్రాఫిక్లో చాలా తొక్కిసలాట కూడా చాలా అయిపోయిందనమాట హైదరాబాద్లో. అండ్ మళ్ళీ తర్వాత నార్మల్ అయిపోయింది సిచ్యువేషన్. అండ్ ప్రజెంట్ అయితే it's okay అనమాట, ఆల్ రైట్. ఎందుకంటే చాలా వరకు సంక్రాంతి అంటే అందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతారు కదా. మనకి తెలంగాణలో పెద్ద పండుగ దసరా ఎలా అయితే ఉంటుందో సంక్రాంతికి ఏపీ వాళ్ళకు ఉంటుందన్నమాట. సో మేము కూడా అట్లనే ఇంకొచ్చేసామన్నమాట, మా ఊరికి వచ్చాము. మా ఊరికి వచ్చి మేము ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం చూడండి. అండ్ ఎవరికన్నా ఈ క్వశ్చన్ వచ్చిందా, సకినాలు ఎలా చేస్తారు, అసలు చేతితోని ఎలా చుడతారు అని చెప్పేసి, నాకైతే అది చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు ట్రై చేస్తాను, నాకు ఎప్పుడు రాదు, అస్సలు రాదు. సకినాలు చేయడం అస్సలు ఇంపాసిబుల్ అనిపిస్తుంది నాకంతే, మా మమ్మీకి అంతే. సో మా మమ్మీకి కూడా రాదనమాట. సో అందుకే మేము మా మమ్మీ నేను ట్రై చేసినాము చేద్దామని చెప్పేసి, కానీ మాకు రాలేదు. సో ఇక్కడ నేను ట్రై చేస్తున్నా చూడండి. నేను ఎంత ట్రై చేశానంటే నాకు వస్తుందేమో వస్తుందేమో అని చెప్పి ట్రై చేసిన, కానీ నాకు అది రాలేదనమాట. సో నేను కొంచెం డిసప్పాయింట్ కూడా అయ్యి ఉండే ఆ విషయంలో, అసలు ఇంత కూడా రాలేదు. ఇక్కడ మేము కొంచెం కాన్వర్జేషన్ మాట్లాడుకుందాము, సరే ఎలా నేర్చుకోవాలి అని చెప్పేసి. ఇంకా నేను అదే కాకుండా ఏం చేశానంటే ఒక కవర్లో పెట్టి కవర్ నుంచి కూడా వేయడానికి ట్రై చేశాను అనమాట. కానీ సకినాలు చేయితోని వేసుకొని తింటేనే బాగుంటాయి కదా, కవర్ల నుంచి అట్లా ఇట్లా చేస్తే బాగుండవు కదా. సో అందుకే ఇక నేను ఎందుకులే ట్రై చేయడం అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ పోయింది అప్పటికి. ఎందుకంటే నేను ఎంత ట్రై చేసినా అది రావట్లేదు.
ఇంకా ఫైనల్గా నాకు మా వదిననే చేసింది అనమాట మొత్తం. అండ్ కంప్లీట్గా అయిపోయింది. నాకు ఒక్కటి ఏంటంటే సకినాలల్లో మనం తినేటప్పుడు మన పళ్ళ జాస్ ఉంటాయి కదా, అవి చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది సకినాలు తినేటప్పుడు. ఎందుకంటే కర్ర కర్ర కొరకాలి కదా, ఈ సకినాలను కర్ర కర్ర కొరుక్కొని తింటేనే చాలా బాగుంటాయి. సో నాకు అలా అనిపించింది అనమాట. అండ్ ఫైనలీ మీరు చూసారా, మేము వెట్ క్లాత్ వేసాం, మేము డ్రై క్లాత్ వేస్తే కంప్లీట్గా వెట్ అయిపోయింది, మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట అది. సో మనం ముందు డే అంతా చేసుకొని పెట్టుకొని ఆ వాటర్ కూడా అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫైనల్గా మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సో ఇట్లా సకినాలు అనమాట ఒక్కొక్కటి ప్లేట్లో తీసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒక 5-10 మినిట్స్ అట్లా డీప్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా నార్మల్ ఫ్రై చేసుకొని మనం తీయొచ్చు అనమాట వేడి వేడిగా బయటికి. అండ్ ఆల్సో మీరు మీ సంక్రాంతికి ఏమేం చేశారు, మీరు మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళకి హెల్ప్ చేశారా? నేనైతే ఏం హెల్ప్ చేయలేదనమాట. వాళ్ళు చేస్తుంటే చూశాను, నేను చేస్తా అన్న వాళ్ళు చేయనియరు, ఎందుకంటే ఒకటికి రెండు పనులు చేసి పెడతా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళైతే అసలు చేయనియరు అనమాట. అక్కడ వాళ్ళకి ఇరుగుతున్నాయి సకినాలు తీస్తుంటే, ఇంకా నేను చేస్తే మాత్రం కంప్లీట్గా ఇరుగుతాయి అని చెప్పేసి వాళ్ళు నన్ను రానివ్వలేదు. అండ్ ఇంకొక థింగ్, మీకు సకినాలు చేయడం ప్రాసెస్ ఈజీ అనిపిస్తుందా, టఫ్ అనిపిస్తుందా? నాకైతే చాలా టఫ్ అనిపించింది, ఎందుకంటే నాకు రాదు కాబట్టి నాకు చాలా టఫ్ అనిపించింది. అవును, ఆబ్వియస్లీ మనకు రాకపోతే ఆ పని మనకు టఫే అనిపిస్తుంది కదా. సో నాకు కూడా సేమ్ అంతే అనమాట. అండ్ మీరు మీ ఊర్లలో ఇంకేమైనా స్పెషల్ వంటకాలు చేశారా, పిండి వంటలు ఇంకేమైనా చేశారా? అండ్ చాలా వరకు నేను వినింది ఏంటంటే ఆంధ్ర సైడు చాలా వంటకాలు చేస్తారు అని చెప్పేసి విన్నా సంక్రాంతికి. అది నిజమేనా? నిజమైతే కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి, ఏంటి ఏ వంటకాలు చేస్తారు, ఏమేం చేస్తారు అని చెప్పేసి తప్పకుండా నాకు షేర్ చేసుకోండి, ఎందుకంటే నాకు వినాలని ఉంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఆంధ్ర సైడ్ గోదావరి సైడ్ వెళ్ళడం సంక్రాంతి ఫెస్టివల్కి, ఎందుకంటే కోడి పందాలు జరుగుతాయి, కైట్ పందాలు జరుగుతాయి, అట్లనే ముగ్గులు పోటీలు ఉంటాయి, చాలా వరకు పొంగల్ చేసుకుంటారు, అవి పోటీలు పెడుతుంటారు కదా. సో మాకు ఇక్కడైతే ఏముండదు అనమాట. నేను తర్వాత ఏం చేస్తానంటే నాకు చిన్న వర్క్ ఉందని చెప్పేసి నేను బయటికి వచ్చిన, నేను మా డాడీ బయటకు వచ్చాం. ఇదైతే మా ఊరు, నేను మా డాడీ బయటికి వెళ్తున్నాం, మెమొరీ కోసం తీసాను అనమాట. అండ్ మా డాడీ మా ఊర్లో నాటుకోడి కట్ చేసిండు, మైసమ్మ దగ్గర కట్ చేసిర్రు అనమాట. సో అది మేము ఇంట్లో వండుతున్నాము. ఎంత బాగుంది కదా నాటుకోడి వండుతుంటే. అఫ్ కోర్స్ నేను తినకపోయినా నాకు తిన్నంత తృప్తి వచ్చిందనమాట, అంత బాగుండే అసలు. మా మమ్మీ వండుతుంటే స్మెల్ అయితే అసలు క్రేజీ అనిపించింది. మీకు నాటుకోడి పులుసు అంటే ఇష్టమా లేకపోతే నార్మల్ కోడి అంటే ఇష్టమా చెప్పండి నాకు, తప్పకుండా షేర్ చేసుకోండి. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్లీ మనం ముగ్గులకైతే వచ్చేసామన్నమాట. ఇంకా రాత్రి 10 అవుతుంది. ఇంకా మా మమ్మీ ఏం చేస్తుందంటే ఇంకా అన్నిటికీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో బయట ముగ్గులు వేసి మేమైతే రాత్రి వేసుకుంటాము. సో అప్పటికి మేము ఏం చేసామంటే 12 o'clock దాటినాక వేసుకున్నాం అనమాట ముగ్గు. ఎందుకంటే నైటే వేసి పెట్టొద్దంట, ఒక నైట్ నిద్ర చేసినట్టు అవుతుంది, ఏమంటారు ఆకిలి పాడు ఆకిలి అయిపోతుంది అని చెప్పేసి అట్లా అయితే చెయ్యరు. సో మా ఇంట్లో అయితే 12 తర్వాత మేము ముగ్గులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫైనల్లీ మేము మా ఇంటి ముందు మా మమ్మీ ఆంటీ వాళ్ళు అందరు కలిసి ఎంత బాగా వేసారంటే అసలు ముగ్గులు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ ఇంకొక థింగ్ ఏంటంటే మా దగ్గర బ్లాక్ కలర్ లేదనమాట. సో బ్లాక్ కలర్ లేకపోతే మేము ఏం చేసామంటే ఉప్మా రవ్వ తీసుకొని ఉప్మా రవ్వలో కాటుక మిక్స్ చేసాం. కాటుక మిక్స్ చేసి మిక్సీ పట్టాము. మిక్సీ పట్టి అది మేము ముగ్గులాగా యూజ్ చేసాం. ఎంత బాగా యూజ్ చేసామంటే అంత బాగా యూజ్ చేసాం. లిటరలీ అనిపించింది నాకు అసలు ఈ ఐడియా మందే అనమాట. ఇట్లాంటివి మనకే వస్తాయి కదా అంత గొప్ప గొప్ప ఐడియాలు. సో మేము ఫైనలీ మా దగ్గర బ్లాక్ కలర్ లేకపోయినా మేమైతే అట్లా వేసినాం అనమాట. అండ్ ఇంకొకటి, మీకు మీరు ముగ్గులు పోటీలలో పాల్గొన్నారా? పాల్గొంటే కనుక తప్పకుండా నాకు షేర్ చేసుకోండి, మీకు ఏమైనా గిఫ్ట్లు వచ్చాయా? మా ఆఫీస్లో కూడా చాలా పోటీలు కండక్ట్ చేశారు ముగ్గులు పోటీలు, కాకపోతే నేనేమంత పార్టిసిపేట్ చేయలేదన్నమాట. అండ్ ఫైనల్గా ఇక్కడ మేమేం చేస్తామంటే ఫస్ట్ రోజు రథం వేసుకుంటాము, అట్లానే లాస్ట్ రోజు కూడా థర్డ్ రోజు కనుమ రోజు కూడా రథం వేసుకుంటాం అనమాట. ఇది మా ఇంటి బయట మేము ఏం చేసామంటే మేము ఆల్రెడీ కుండ వేసేసాము, రథం వేసేసాము, పొంగల్ కుండ వేసినాం, రథం వేసాము అని చెప్పేసి అట్లా తననైతే వేసామన్నమాట. అండ్ ఇంకొక నాకు స్పెషల్ మూమెంట్ ఏంటంటే సంక్రాంతి రోజే నేను మా పెద్దనాన్ననైతే కలిసిన అనమాట, ఎమ్మెల్యే పెద్దనాన్న, ఎక్స్-ఎమ్మెల్యే తాను. ఇక్కడ నాకు చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుండే ఆ మెమొరీ కూడా చాలా సూపర్, చాలా మంచిగా అనిపించింది అనమాట. సో అదే నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. మీకు తిని ఎవరో తెలుసా? తెలిస్తే కనుక తప్పకుండా జై కాంగ్రెస్ అని చెప్పి కామెంట్ చేయండి. మీరు మరి ఇంతకీ మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు? అది చాలా పర్సనల్ కదా, మాట్లాడొద్దు కదా. సో అందుకే నేను కూడా చెప్పట్లేదు అనమాట. నాకు అన్ని పార్టీలు ఇష్టమే. సంక్రాంతి రోజు మా ఆఫీస్ అయితే బోసిపోయినట్టుందన్నమాట, అందుకే ఒక క్లిప్ తీసుకొని పెట్టుకుందామని చెప్పేసి పెట్టుకున్నా. వీడియో నచ్చితే like, share and subscribe. Bye, until next video.